రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారికి, జాతీయ సమితి సభ్యులు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బాలమల్లేష్ గారికి, గిరిజన సమైక్య నాయకులు అంజయ్య నాయక్ గారికి, బీకేఎంయూ నాయకులు కాంతయ్య గారికి, అదేవిధంగా మహిళా సమైక్య నాయకురాలు లక్ష్మి గారికి, మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శి దామోదర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు రత్నాకర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ సభ తరఫున విప్లవాభినందనాలు తెలియజేస్తూ, ఇవాళ దొడ్డి కొమరయ్య గారిని మన స్ఫూర్తి, ఇంతసేపు మన వక్తలు మాట్లాడిరు. రెండు విషయాలు మీరు గమనంలోకి తీసుకొని, ఇవాళ కొన్ని కుల సంఘాలు తెలంగాణ సాయుధ పోరాట వీరులను కుల సంఘాలకు పరిమితం చేయడానికి పూనుకున్నాయి. వాళ్ళను అట్లా పరిమితం చేయడానికి పూనుకోవడానికి కారణం అటువంటి మనలో అనైక్యతను పెంచి ఎప్పటికీ వాళ్ళే రాజ్యం ఏలడానికి ప్రయత్నిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాట వీరులను కుల సంఘాల నాయకులు వాళ్ళ కులాలకు పరిమితం చేయొద్దని మనవి చేస్తూ, అదేవిధంగా మనం ఇవాళ దొడ్డి కొమరయ్య గారిని తెలంగాణ సాయుధ పోరాట వీరుడిగా ప్రకటించుకుంటున్నాం. ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు కూడా తెలంగాణ సాయుధ పోరాట వేడుకలు నిర్వహిస్తున్నది. ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్క ఆర్ఎస్ఎస్ నాయకుడు తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక్కడైనా అమరుడైనా చెప్పండి అని ఆర్ఎస్ఎస్ వాళ్ళను అడగాల్సిన అవసరం ఉన్నది. ఒక్క బీజేపీ నాయకుడైనా తెలంగాణ సాయుధ పోరాటంలో అమరుడైన వ్యక్తి ఉన్నాడా అని అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళకి ఎవరు అమరుడు కాలే కానీ మేం చేసినాం మేం చేసినాం అని చెప్పే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రజాకార్ చిత్రంలో కూడా కొంతమంది ఆర్య సమాజ్ వాళ్ళను చిత్రీకరించడానికి ప్రయత్నం చేసిర్రు. రానున్న రోజుల్లో దొడ్డి కొమరయ్య గారి పేరు మీద ఒక సినిమా వస్తుంది, అందులో అన్ని వాస్తవాలు ఉంటాయి. కాబట్టి అటువంటి సినిమాలను మనం ఎంకరేజ్ చేసి దొడ్డి కొమరయ్య గారి జీవిత చరిత్రను ప్రజలకందరికీ తెలియజేసే విధంగా మనం పని చేయాలని ఈ వర్ధంతి సభ సందర్భంగా తెలియజేస్తూ.